ఎన్టీ రామారావు గారి శైలి ఒకసారి మీకు తెలిసినంత వరకు.
ఎన్టీ రామారావు పాపం, ఎన్టీ రామారావు ఏంటంటే పరిస్థితి ఒక్క ఉదాహరణ చెబుతాను చాలు.
హ్మ్.
అంతమంది పిల్లలు ఉన్నారు కదా ఆయనకి, ఎవడికి ఫైనాన్షియల్ అటానమీ లేదు కదా, ఏది వాళ్ళకి ఆర్థికపరమైన నిర్ణయాధికారం లేదు కదా వాళ్ళకి.
అవునండి. లేదండి.
లేకుండా ఎవరు ఏ ఇంట్లో కరెంటు బిల్లు ఎప్పుడు కట్టాలి, ఎంత కట్టాలి అనేది చూసి ఆయనే తాళం తీసి డబ్బులు ఇవ్వాలి కదా.
హ్మ్.
అదే మాదిరిగా ఈ తెలుగుదేశం పార్టీ లేకపోతేనే తెలుగుదేశం ప్రభుత్వం అనేది కూడా ఇది నా కష్టార్జితం, నేను ఏ రకంగా అయితే సినిమా రంగంలో కష్టపడి సంపాదించానో అదే మాదిరిగా దీన్ని కూడా నా కష్టార్జితం వలన సాధించామని చెప్పేది ఫీలింగ్ ఆయనకి.
హ్మ్.
అందుకని దీంట్లో ఇతరులకు వాటా ఇచ్చి పెత్తనం ఇస్తాడని చెప్పి వీళ్ళు ఓ మాకు మమ్మల్ని మాట్లాడి అది అని ఎందుకు వింటారు అసలు, ఆయన పిల్లలకి ఆయనకి ఏముంది, మీకెందుకు ఇస్తాడు ఆయన అనేవాడు నేను.
హ్మ్. ఓకే.
అందు గురించి మీరు ఒక మాట అనేవాడు ఆయన, మీరు నాకేమి తీసుకొని సంపాదించి నాకు పెట్టక్కర్లా, నేను సంపాదించిన దాంట్లో ఎనపెట్లోంచి తీసి మీరు ఖర్చు చేయకుండా ఉంటే చాలు అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా వాళ్ళ పిల్లలకే ఏమైనా పెత్తనాన్ని వీళ్ళకి ఇస్తాడని ఎందుకు ఆశించాలి వీళ్ళు?
హ్మ్. అంటే పిల్లలు పెత్తనం అంటే ఎందుకు బాలకృష్ణ కానీ హరికృష్ణ గారు ఎందుకు ఇవ్వలేదంటారు?
ఏది ఆయన ఆయన జాగ్రత్తగా చూసుకుని డిసిప్లిన్డ్గా నడిపాడు ఆయన, తప్పని ఎట్లా అంటాం మనం అసలు.
ఏ, పెత్తనాలు కానీ. అది. హ్మ్. హ్మ్.
పైగా ఇప్పుడు సినిమా రంగంలో అంత ఇండిసిప్లిన్డ్ రంగం అది, ఏ రకమైన కట్టుబాటు ఏ రకమైన నీతి లేని రంగం దాన్ని దానికి ఒక డిసిప్లిన్ అంటూ తీసుకొచ్చినాడు రామారావు నాగేశ్వరరావు కదా,
హ్మ్. ఇది సినిమా రంగంలో అండి. హ్మ్.
అంతే కదా.
అవునండి.
అదే మాదిరిగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాజకీయాలు పెట్టిన తర్వాత హైదరాబాద్కి తెల్లారుజామున లేకడం నేర్పింది ఆయనే కదా.
హ్మ్. అవునండి.
అంతకుముందు అంతకుముందు నవాబులు తొమ్మిది పదింటి వరకు లేకుండా తెల్లారుజామున లే లేకటం నేర్పింది ఆయనే కదా.
<laughs> అవునండి.
ఇప్పుడు రామారావుకి విజయ రహస్యం ఏంటంటే ఆయన తెల్లారుజామున లేకటమే విజయ రహస్యం అండి. ఆయన
హ్మ్. తెల్లవారుజామున లేచి ఇంకా మూడు గంటల నుంచి ప- మా-
ఏదో కార్యక్రమాలు మొదలు పెట్టుకునేవాడు కదా, అదే అదే విజయ రహస్యం అయింది.
హ్మ్. ఇప్పుడు ఆఫీసర్లు కానీ మీలాంటి వాళ్ళు తిట్టుకున్నారు కదండి, ఏంటి బాబు పడుకోకుండా.
అదే అన్నమాట.
ఆ.
పని ఉంటే మనం ఎప్పుడు మనకి ఏదైనా పని వెళ్ళాలనుకుంటే ఫ్లైట్కి వెళ్ళి లేకట్లా మీరు మార్నింగ్ ఫ్లైట్ ఉంటే
అవునండి. హ్మ్. అవునండి.
పెద్ద పెద్ద వాళ్ళంతా చాలా డిసిప్లిన్తో ఉంటారండి. తర్వాత ఇంకోటి మీకు నేను చూసిన వాళ్ళ రంగా గారు కానీ మస్తానీ కానీ వాళ్ళు నోట్స్ రాసుకుంటారు ఏ రోజు గారు చేసిన కార్యక్రమాలు, ప్రెస్ రిపోర్ట్ వాళ్ళే రాసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
రాసుకుని కాపీలు తీసి ఆ వాళ్ళ ఆ వాళ్ళ మీకు జిరాక్స్ యంత్రాలు అవి కూడా లేవు కదా,
అవును, చేత్తో రాసి వెనక కార్బన్ కాపీలు పెట్టు.
కార్బన్ పేపర్ రాసి పంపి పోస్ట్ చేసేవాళ్ళం.
హ్మ్.
పోస్ట్ చేస్తే నాలుగు రోజులకు మూడు రోజులకు అందితాడు, ఎప్పుడైనా ఎత్తి చేసేవాళ్ళు, లేకపోతే లేదు.
హ్మ్.
అలాగా ఉన్న పరిస్థితి.
ఉమ్, ఆ తర్వాత ఇప్పుడు ఎన్టీ రామారావు గారి తర్వాత నెక్స్ట్ ముఖ్యమంత్రులు ఎవరు తెలుసండి మీకు? నెక్స్ట్
ఏంటో చెన్నారెడ్డి గారు వాళ్ళు వచ్చారు కదండి.
చెన్నారెడ్డి గారు వచ్చారు. ఆయన శైలి ఎలా ఉంది సార్ అది?
చెన్నారెడ్డి గారు శైలి ఎట్లా ఉంటుందంటే మీకు ఒకటి చెబుతాను.
ఉమ్.
చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఎంపీ అయ్యే వరకు పరిచయం లేదు నాకు ఆయనతోటి. ఏదో ఒకటి రెండు చోట్ల ఎక్కడ కలిసింది తప్పితే.
ఉమ్.
ఆయన ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకి యాసంకాలం నాడు తుఫాన్ వచ్చింది.
ఉమ్.
తుఫాన్ వచ్చిన తర్వాత డిజాస్టర్ వచ్చింది. ముఖ్యమంత్రికి వచ్చాడు ఆయన, గుంటూరు వచ్చాడు. నైట్ వాళ్ళు అక్కడ చేశాడు. పొద్దున్నే బయలుదేరి వెళ్ళాలి. నేను అంతకుముందు కలిసేవాడిని కాదు.
ఉమ్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఎవరు కలిసేవారు కాదు, వాడు వేరే పార్టీ, మనం ఎందుకు వెళ్ళాలి. సరే నాకు అంటలేదు కనుక నేను వెళ్తే బయలుదేరి వెళ్ళాడంటే వెళ్ళిపోయాడు దగ్గర ఉన్నాడు అన్నారు. అక్కడికి వెళ్ళాం.
ఉమ్.
చెప్పాడు, సార్ మీరు సహాయం చేస్తున్నారు వాళ్ళకి, ఏది వరద బాధితులకి, తుఫాను బాధితులకి ఈ సహాయం మీరు ఒక పని చేయండి, సాయంత్రానికి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాను ఖాతాలోకి డబ్బు అంతాను, అందు గురించి ఇంట్లో ఆడ మనిషికి ఇవ్వండి ఆ డబ్బు, గృహిణికి ఇవ్వండి, అంతే మొగాడికి ఇవ్వండి అని చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే సాయంత్రానికి వచ్చేటువంటి తాగుతాడు,
అంటే తాగుతాడు, తా- తాగటం ఏదో మందు.
మళ్ళీ వచ్చేస్తుంది కదా గవర్నమెంట్కి.
ఉమ్.
అది నచ్చింది ఆయనకి. నచ్చి తెలియగలడు కదా ఆయన.
ఆ.
అక్కడే అనౌన్స్ చేశాడు అనుకోండి, గుంటూరులో ప్రెస్ వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఉమ్.
అక్కడ అనౌన్స్ చేస్తే శివాజీ చెప్పాడు అందుకని చేశాడని రాస్తారు వీళ్ళు.
ఉమ్.
అందుకని అక్కడ మాట్లాడకుండా ఆ హెలికాప్టర్లో చీరాలు వెళ్ళి చీరాలు అనౌన్స్ చేశాడు.
<laughs>